స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన ఓ కంపెనీ స్టాక్ అదరగొట్టింది. కేవలం ఐదేళ్లలో ఏకంగా యాభై ఆరు వేల శాతం లాభాలు అందించింది. కేవలం పదివేలు పెట్టి షేర్లు కొనుగోలు చేసి ఉంటే ఇప్పుడు ఆ విలువ యాభై ఆరు లక్షలుగా ఉంటుంది. మళ్లీ ట్రెండింగ్లోకి వచ్చింది. వరుసగా రెండో రోజు అప్పర్ సర్క్యూట్ కొట్టింది. ఆ స్టాక్కు సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. Small cap category multibagger Integrated Industries Limited stock వరుసగా రెండో రోజు ఐదు శాతం లాభంతో అప్పర్ సర్క్యూట్ తాకింది. ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ స్టాక్ గత ఐదు సెషన్లుగా వరుసగా లాభాలు నమోదు చేస్తూ వస్తోంది. ఇంకో బుల్లిష్గా కనిపిస్తోందని కొన్ని బ్రోకరేజ్ సంస్థలు పేర్కొంటున్నాయి. అలాగే నవంబర్ ఇరవై ఎనిమిదిన జరిగే బోర్డు మీటింగ్లో ఫండ్ రైజింగ్ పై నిర్ణయం తీసుకోనున్నట్లు కంపెనీ ప్రకటించింది. కొత్త షేర్ల జారీ, వారెంట్ల ద్వారా నిధులు సేకరిస్తున్నట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలోనే ఇన్వెస్టర్లు ఈ స్టాక్ కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. Integrated industry stock top multibagger స్టాక్స్లో ఒకటి. గత ఐదేళ్ల కాలంలోనే ఈ షేర్ ధర ఏకంగా యాభై ఆరు వేల శాతం మేర పెరిగింది. అంటే ఐదేళ్ల క్రితం పదివేలు పెట్టి ఇందులో షేర్ కొనుగోలు చేసి ఇప్పటి వరకు కొనసాగి ఉంటే ఇప్పుడు ఆ విలువ యాభై ఆరు లక్షలవుతోంది. అయితే గత ఏడాది కాలంలో చూసుకుంటే ముప్పై శాతం పడిపోయింది. గత ఆరు నెలల్లో పదకొండు శాతం పెరిగింది. గత మూడు నెలల్లో నలభై ఒక్క శాతం లాభాలు అందించింది. గత నెల రోజుల్లో పదమూడు శాతం పెరిగింది. ఇప్పుడు మళ్లీ ట్రెండింగ్లోకి వచ్చి వరుసగా అప్పర్ సర్క్యూట్లు కొడుతోంది. జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో కంపెనీ అదరగొట్టింది. కంపెనీ నికర లాభం నూట నాలుగు శాతం మేర పెరిగి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లుగా నమోదు చేసింది. గతేడాది ఇదే సమయంలో కంపెనీ లాభం పద్నాలుగు పాయింట్ ఏడు కోట్ల వద్ద ఉంది. ఇక కంపెనీ ఆదాయం యాభై నాలుగు శాతం పెరిగి రెండు వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లకు చేరింది. గతేడాది ఇదే సమయంలో నూట ఎనభై ఆరు పాయింట్ ఆరు కోట్ల వద్ద ఉంది. కంపెనీ ఈబీఐటీడీఏ కూడా నూట తొమ్మిది శాతం వృద్ధితో ముప్పై పాయింట్ ఏడు కోట్లకు చేరింది. కంపెనీ మార్జిన్ ఏడు పాయింట్ తొమ్మిది శాతం నుంచి పది పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. ఇక అర్ధవార్షికంగా ఫలితాలు చూస్తే లాభం డబుల్ అయి యాభై నాలుగు పాయింట్ ఏడు కోట్లకు చేరింది. ఆదాయం అరవై నాలుగు శాతం వృద్ధితో ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఏడు కోట్లకు పెరిగింది. ఇంటిగ్రేటెడ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కంపెనీని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించారు. ఆర్గానిక్, ఇనార్గానిక్ ఫుడ్ ఉత్పత్తులు, బేకరీ వస్తువులు తయారు చేస్తోంది. రెండు వేల ఇరవై మూడులో కొత్త సబ్సిడరీ నర్చర్వెల్ ఫుడ్స్ తీసుకొచ్చింది. ఇది బిస్కెట్లు, కుకీలు తయారు చేస్తుంది. Rich Life, Fun Treat, Crazy Crunch వంటి బ్రాండ్లు ద్వారా విక్రయాలు జరుపుతోంది. రాజస్థాన్లోని నిమ్రాలో ఈ కంపెనీకి పెద్ద ఫ్యాక్టరీ ఉంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.